నమస్కారం అండి, మీ అందరికీ శ్యామలాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు స్ట్రీట్ స్టైలు Pav Bhaji చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా కావాల్సిన కూరగాయలను చూద్దాము. కాలీఫ్లవరు, 2 మీడియం సైజ్ ఆలు, 2 క్యాప్సికము, బఠానీలు, పచ్చి బఠానీలు వేసుకోవాలి. ఇప్పుడు సీజన్ లేదు కాబట్టి ఇంట్లో ఉన్న కొన్ని గ్రీన్ వైట్ బఠానీలు 8 గంటలు నానబెట్టినాను. నానబెట్టి అవి వేసుకోవాలి. అలాగే నేను చూపించిన కాలీఫ్లవర్లో సగం తీసుకున్నాను. 100 గ్రాముల బీన్స్ కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఆలు చెక్కు తీసి మంచిగా కట్ చేసి అవి కూడా వేసి తగినన్ని నీళ్ళు పోసి ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసి కుక్కర్ మూత పెట్టి 5-6 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన కుక్కర్ పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతవరకు ముందుగా చూపించిన 4 ఆనియన్స్ ఉన్నాయి కదా చిన్నగా, వాటిని ఈ విధంగా బ్లెండర్లో వేసి ఈ విధంగా మంచిగా చాప్ చేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ కూడా సన్నగా తరుక్కోవాలి. ఈ విధంగా చాప్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బీట్రూట్ చెక్కు తీసి బీట్రూట్ను కూడా మంచిగా తురుముకోవాలి సన్నగా. ఇక్కడ నేను కలర్ వాడుకుంటలేను, కలర్కు బదులుగా బీట్రూట్ వేస్తున్నాను. అలాగే 2 నిమ్మకాయలను కూడా కట్ చేసి పక్కన ఉంచండి. వీటన్నిటిని రెడీగా ఈ విధంగా తయారు చేసి పక్కన ఉంచుకోవాలి. అలాగే 2 చిన్న పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి ఆనియన్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత చల్లారిన తర్వాత తీసి పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. ఈ విధంగా ఎక్కడ బఠానీలు కూరగాయలు అస్సలు కనిపించకుండా మంచిగా మెత్తగా రుబ్బేసేయాలి. మనం పప్పు రుబ్బినట్టు రుబ్బేసేయాలి అంతే. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి ఒక 100 గ్రాముల ఆయిల్ వేసుకొని అందులోనే 2 స్పూన్లంతా బటర్ వేసుకొని అదంతా మంచిగా వేడి అయినాక ఒక స్పూను జీలకర్ర వేసి చిటపటమన్న తర్వాత కట్ చేసిన ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు, తురిమిన బీట్రూట్ తురుము కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసి ఈ విధంగా ఆయిల్ వస్తుంటుంది. ఇంకా కూడా కొంచెం ఫ్రై చేయాలి. మూత పెట్టి ఈ విధంగా దగ్గర అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక స్పూను పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం మంచిగా మిక్స్ అయిన తర్వాత నేను ఇక్కడ టమాటో ప్యూరీ వేస్తున్నాను. టమాటాలు ఇప్పుడు రేట్ ఎక్కువ ఉన్నాయి కదా, నేను రేట్ తక్కువ ఉన్నప్పుడు ఒక 4-5 కిలోల టమాటాలు తెచ్చి ఈ విధంగా పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టినాను. అదే ఇప్పుడు వేస్తున్నాను. అలాగే ఈ కారం ముద్ద కూడా వేస్తున్నాను, కొంచెం 1-2 స్పూన్లు. ఈ కారంలో ఏం లేదు, ఒక 5-6 కాశ్మీరీ మిర్చి వెల్లుల్లి వేసి వేడిలో నానబెట్టి వేసినాను, రుబ్బి వేస్తున్నా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. 4 స్పూన్ల Pav Bhaji మసాలా, 2 స్పూన్ల చాట్ మసాలా, 2 స్పూన్ల కారం పొడి వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఆయిల్ ఈ విధంగా సైడ్లకు ఆయిల్ వస్తుంది. అప్పుడు అందులో మనం ముందుగా ఉడికించున్న వెజిటేబుల్స్ కూడా వేసుకొని అడుగు మాడకుండా పొయ్యి మీడియం సైజులో పెట్టి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలిపి కుక్కర్ని కొద్దిగా కడిగి ఆ నీళ్ళు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసి మంచిగా మిక్స్ చేయాలి. ఎక్కడ ఇట్లా ఏం కూరగాయలు కానీ ఏది కానీ ఉండలు ఉండలు కనిపించకుండా మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి Pav Bhaji దగ్గర పడేంత వరకు ఉంచుకొని అందులో కొద్దిగా తగినంత ఉప్పు చెక్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల బటరు, కొత్తిమీర వేసి మంచిగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేస్తే వేడి వేడి Pav Bhaji రెడీ. ఇప్పుడు పొయ్యి పైన పెనం పెట్టి ఆయిల్ బటర్ వేసి పావులను మంచిగా ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. బటర్ మీ ఇష్టం, ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. నేను మీడియం వేస్తున్నాను. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. Pav Bhaji వేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకొని అందులో 2 పావులు, నిమ్మకాయ పచ్చ ఒకటి పెట్టి, అలాగే ప్లేట్లో Pav Bhaji వేసి కొత్తిమీర వేసి ఆనియన్ మంచిగా వేసి మంచిగా డెకరేట్ చేసుకొని ఒక 2 స్పూన్లంతా బటర్ వేసేసేయాలి. వేడి వేడి మీదనే వేసుకొని వేడివేడిగా తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చల్లగా అయినాక తినొద్దు, వేడివేడిగానే తినాలి. అలాగే సైడ్కు కొంచెం ఆనియన్ ఉంచాలి. ఆ విధంగా మధ్య మధ్యలో తక్కువ అనిపిస్తే వేసుకోవాలి. చూసిరా ఎంత బాగా ఇంట్లోనే మనం వెజిటేబుల్స్తో ఫ్రెష్గా హెల్తీగా వెజిటేబుల్స్తో మంచిగా Pav Bhaji చేసుకోవచ్చు. వేడి వేడి Pav Bhaji రెడీ అయిందండి. ఈ పావ్ భాజీలో పావును తుంచి మిక్స్ చేసుకొని.
అందులో అద్దుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా please like, share, subscribe and my channel. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Please subscribe.